Manasa TV news కి స్వాగతం. యాలాల దౌలాపూర్ గ్రామ పంచాయతీలో ఇందిరమ్మ ఇల్ల భూమి పూజ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మత్స్యకార శాఖ జిల్లా అధ్యక్షులు పినమోని శ్రీధర్, మాజీ మండల పార్టీ అధ్యక్షులు భీమయ్య, సీనియర్ నాయకులు హనుమంతురెడ్డి, కలాల్ చంద్రశేఖర్ గౌడ్, గ్రామ పంచాయతీ కార్యదర్శి స్వప్న చందర్ నాయక్ రెడ్డి, నరసింహులు, మొగుడంపల్లి నరసింహులు, అజమతుల్లా తదితరులు హాజరయ్యారు. వారి సమక్షంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ పనులు ప్రారంభించగా గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ప్రభుత్వం చేపట్టిన గృహ నిర్మాణ పథకాలు గ్రామీణ అభివృద్ధికి మేలు చేస్తాయని నేతలు తెలిపారు. గ్రామస్తులు, లబ్ధిదారులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మానస టీవీ ప్రతినిధి ఎస్ భూమేష్, వికారాబాద్ జిల్లా.
దారం జర్ర లేపు. ఆ ముత్తకాడికి
ఇల్లు రాపించుకుంటుండ్రి.
కొన్ని పైసలు ఖర్చులు అయితే కొన్ని పైసలు లీడర్లు తింటారు, కొన్ని పైసలు మేము తింటామన్నట్టు లెక్కల.
అట్లా అదే బాగుంటుంది.
అంటే లాస్ట్ ఫైనల్కి వచ్చినప్పుడు ఇది జరుగుతుంది, ఇప్పుడు జరగదు.
లాస్ట్ ఎలక్షన్ల ముందల, ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందల
ఎలక్షన్ ముందర అప్పుడు ఏమన్నా ఉంటే అరే ఎక్కడన్నా చేసుకుంటారు భయ్యా అంటే
ఈ బియ్యము
చింతలు కలిపి అందరికి ఇచ్చేయి వేస్తారు.
కాయ కొట్టినాక, కాయలు కొట్టడం అయిపోయినాక
దారా.
ఏం ఆట కొట్టేటప్పుడు
నేను పెట్టిన కదా.
నాలుగు పారేపోతారు.
గుడ్డలు వేస్తే సరిపోతాయి. చక్కెర పక్కకు ఆ రాయి మీద కాయ కొట్టి.
కానా ఇక్కడ రా, ఇక్కడ రా.
इधर इधर रखो. हाँ वैसा. Run run run.
మామ.
మామ కొడతాడు, మామ కొడతాడు.
మామ మామ.
పటేల్.
ఇద్దరు కలిసి ఒకటే కొట్టండి. ఓకే, ఎందుకు?
ఇది బియ్యం అందరికీ.
మీ చేతిలో నేను ఇల్లు మంచిగా జల్దీ కావాలి చందు కొడక.
జల్దీ అయిపోతుంది.
జల్దీ కావాలి.
గవర్నమెంట్ వాళ్ళు కొడితే ఎట్లా వలిగింది, తొట్ట వలిగింది చూసినావా?
పలకని పలకని తట్లా. ఆరేసా. ఆది.
గట్టిగానే ఉండే అదే మాట.
అది పేపర్ తీసుకో, ఆ పేపర్ తీసుకొని రా ఇక్కడ.
ఎలా
ఇది ఇక్కడ రామా.
మేడం మేడం ఇద్దరు ఆడపిల్లలు.
రామా.
మేడం చేత.
మేడం ఇస్తుంది, నువ్వు తీసుకోమ్మా.
అన్నా దగ్గర, ఇట్లా దగ్గర దగ్గర.
ఇక్కడ రా, ముందరకు.